కలవరాలు, కుటుంబంలో గొడవలు, కుటుంబంలో అప్పులు, కుటుంబంలో రోగాలు, కుటుంబంలో ఏవేవో శాపం ఏర్పడి చేస్తుందేమో. కానీ ఈ దినాన నా దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నా ప్రియమైన కుమారుడా, నా ప్రియమైన కుమార్తె, నీ హృదయము నా సన్నిధిలో కుమ్మరించిన యెడల కుమ్మరించబడాలంట. ధనము కాదంటే కుమ్మరించబడేది, వెండి కాదంటే కుమ్మరించబడేది, బంగారం కాదంటే కుమ్మరించబడేది, ఏమి మన శక్తి కాదంటే కుమ్మరించబడేది. ఏది కుమ్మరించబడాలంట? హృదయము దేవుని సన్నిధిలో ఏమవ్వాలంట? ఎలా కుమ్మరించబడాలి? ఎలా కుమ్మరించబడాలంటే, ఒక వ్యక్తి చెరువు దగ్గరికి బిందించుకుని వెళ్తాం. బిందించుకు వెళ్ళి బింది నిండా నీళ్ళు తీసుకొస్తాం. నీళ్ళు తీసుకొచ్చిన తర్వాత తొట్టులో వేసినా, కుండీలో వేసినా, లేకపోతే ఒక బాణలో వేసినా సగం నీళ్ళు కుమ్మరించి సగం నీళ్ళు ఆపుకుంటామండి. మరొక్కసారి బింది నీళ్ళు తీసుకురావాలంటే బింది నీళ్లు కూడా ఏం చేస్తాం? ఆ తొట్టులో పోస్తేనే కదా ఇంకో కొత్త నీళ్లు తీసుకురావాలి. ఇది నా దేవుడు కూడా అదే మాట మాట్లాడుచున్నాడు అనమాట. నీళ్లు ఎలాగైతే కుమ్మరించబడతాదో నీ హృదయము కూడా నా సన్నిధిలో నీళ్ల వలె కుమ్మరించబడితే నేను మీ జీవితంలో అద్భుత ఆశ్చర్య కార్యాలు చేయబోతున్నాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ఒక ఆవిడ ఎండిపోయిన జీవితంలో ఉందండి, ఒక ఆవిడ నిట్టూర్పులో ఉందండి, ఒక ఆవిడ వేదనతో ఉందండి, ఒక ఆవిడ కలవరముతో ఉందండి, ఒక ఆవిడ దుఃఖముతో ఉందండి, ఒక ఆవిడ పక్కతోటి సమితితో పోరాటముతో ఉందండి. నీకు ఇక పిల్లలు పుట్టరని, నువ్వు గొడ్రాలు అని, నీ బతుకు ఇంతే అని, నీ జీవితం నీ చరిత్రను ఎవరు మార్చలేరని చెప్పుతూ ఉన్న సమయంలో ఒక ఆవిడంట దేవుని సన్నిధికి వచ్చిందంట. దేవుని సన్నిధికి వచ్చి తన హృదయాన్ని ఆత్మనంట దేవుని సన్నిధిలో కుమ్మరించిందంట, నేల కుమ్మరించినట్లుగా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నేల కుమ్మరించిన తన ఆత్మ శరీరాన్ని కుమ్మరిస్తే ఏం జరిగిందిరా బాబు అంటే, మరలా ఏటకి నిందలు తొలగించి అద్భుతములు చేసి మహాప్రవక్తను తన గర్భానికి తీసుకొచ్చేసాడు. ఇది నా నీతో కూడా స్పష్టంగా అదే మాట్లాడుతున్నారు దేవుడు. ఏమని? నా కుమార్తె, నా కుమారుడా, ఎందరి చేత నిందించబడుచున్నావు, ఎందరి చేత హేళన చేయబడుతున్నావు, ఎందరి చేత అవమానపరచబడుతున్నావు, ఎందరి చేత కృంగిపోయేటట్టు మాటలు పడుతున్నావు, ఎందరి చేత గాయపరచబడే మాటలు పొందుతున్నావు, ఎందరి చేత వీడి గతి ఇంతే, వీడి స్థితి ఇంతే, వీడి బ్రతుకు ఇంతే, వీడి జీవితం మారదు అని లోకం అంటుంటే.
లేదు లేదు నా కుమారుడా, లేదు లేదు నా కుమార్తె, లోకం ఒకలా చూస్తుంది నిన్ను, దేవుడు ఒకలా చూస్తున్నాడు. హల్లెలూయా. లోకము నిన్నేమో ఎందుకు పనికిరాని వాడిగా చూస్తుంది, లోకమేమో నిన్ను ఎందుకు పనికిరాని దానిగా చూస్తుంది, కానీ సర్వశక్తి కలిగిన దేవుడు చూస్తున్నాడు. ఉన్నత సింహాసనం మీద కూర్చున్న కుమారుడిగా కుమార్తెగా చూస్తున్నాడు. లోకమేమో అప్పుల పాలు చూపిస్తుంది సాతానుడు, దాన్ని దేవుడు అంటాడు ధనవంతుడిగా చూస్తున్నాడు. దేవుడు లోకమేమో రోగిష్ఠులుగా చూస్తుంటే దేవుడు అంటాడు బలహీన ఘటములోంచి బలమైన శక్తి కలిగిన నామాన్ని ఘనపరిచి బిడ్డగా చేయబోతున్నాను అంటున్నాడు. ఈ కార్యాలు జరగాలంటే నీ ఆత్మ నా ఆత్మ, నీ హృదయము నా హృదయము దేవుని సన్నిధిలో ఏమి చేయబడాలండి? కుమ్మరించుము యేసు, కుమ్మరించుము తండ్రి, కుమ్మరించుము శబకరమసే తండ్రి, కుమ్మరించుము యేసు రబషరరకరమ గ్లోరీ రికమసే కుమ్మరించుము యేసు, కుమ్మరించుము ఆత్మను. మనం అడగవలసింది దేవా నీ ఆత్మను కుమ్మరించు. దేవుడు అంటున్నాడు, నా ప్రియమైన కుమారుడా, నా ప్రియమైన కుమార్తె, నీ జీవితంలో హన్నా వలె అద్భుతము చేయాలంటే నీవు నీ హృదయాన్ని నీ ఆత్మని నా సన్నిధిలో ఏం చేయాలంట? ఎలా కుమ్మరించాలి? నీళ్ల కుమ్మరించినట్లు కుమ్మరించాలి. సంపూర్ణ మోడులో నువ్వు ఆత్మీయ జీవితంలో నీ కుటుంబం ఆశీర్వదించబడాలంటే నువ్వు దేవుని సన్నిధి నీ హృదయం ఎలా కుమ్మరించబడాలి? నీళ్ల కుమ్మరించబడిన రీతిలో మన హృదయం దేవుని సన్నిధిలో కుమ్మరించబడితే నా దేవుడు హన్నా జీవితంలో చేసిన అద్భుతం మన జీవితంలో చేస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. చేయబోతున్నానంటావా? చేసేస్తా. నా ప్రాణము, ఆత్మ, హృదయాన్ని ఎక్కడ కుమ్మరించాలి? ఎలా కుమ్మరించాలి? అద్భుతము జరగాలంటే నీళ్ల వలె కుమ్మరించాలి. మన జీవితంలో అద్భుతము జరగాలంటే హృదయాన్ని ఎలా కుమ్మరించాలి? దేవుని సన్నిధిలో. దేవుని సన్నిధిలో నీళ్ల కుమ్మరించినట్లు మన హృదయాన్ని కుమ్మరిస్తే మొదటగా మన జీవితంలో అద్భుతం చేస్తాం. మొదటి సమూయేలు గ్రంథంలో ఒక స్త్రీ కనబడుతుంది, హన్నా చెప్పాలి. తన జీవితంలో ప్రాణాత్మ శరీరాన్ని నీళ్ల కుమ్మరించిన తన హృదయం దేవుని సన్నిధిలో కుమ్మరించుకుంటే మూయబడిన గర్భాన్ని ఏం చేశారంట దేవుడు? చెప్పాలి, ఏం చేశారంట? తెరిచేస్తారంట. ఈ దినాన్ని మూయబడిన మీ వ్యాపార ద్వారాలు తెరవబోతున్నాడు దేవుడు. మూయబడిన మీ కష్టార్జితాన్ని తెరవబోతున్నాడు దేవుడు. మూయబడిన మీ వాహనాలు రాబడిని తెరవబోతున్నాడు దేవుడు. మూయబడుతున్న మీ గర్భఫలాలను తెరవబోతున్నాడు దేవుడు. మూయబడిన మీ కష్టార్జితం రానివ్వకుండా అడ్డుపడుతున్న సాతాను గోడలు కూల్చివేయబోతున్నాడు. ఏదైతే నా ప్రియమైన కుమారుడు కుమార్తె, మూయబడిన ద్వారాలు మీ ఇంటిలో మీ కంటికి కనబడుతున్నాయో ఆ కోట గోడలన్నీ తెరవబోతున్నాడు నా యేసు ఈ దిన. ఆరోగ్యాన్ని మూసేసిందా సాతాను, ఆర్థికాన్ని మూసేసిందా సాతాను, లేకపోతే కష్టార్జితాన్ని మూసేసిందా సాతాను, నువ్వు పనికి వెళ్ళే స్థితిని మూసేసిందా సాతాను, నా దేవుడు ఈ దినాన్ని తెరుస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. తెరవాలంటే, మూయబడిన ద్వారము తెరవాలంటే నీ హృదయం ఎవరి సన్నిధిలో కుమ్మరించబడాలి? ఎలా కుమ్మరించబడాలి? నీళ్ల కుమ్మరించబడినట్లు మన హృదయము అంటే మనల్ని మనం ఖాళీ చేసుకోవాలన్నమాట. ఏం చేసుకోవాలి చెప్పాలి? ఏం చేసుకోవాలి? ఖాళీ చేసుకోకపోతే కొత్త నీరు రాదు బిందెలోకి. ఖాళీ చేసుకోకపోతే కొత్త నీరు వస్తుందండి బిందెలోనికి. తొట్టి ఖాళీ చేయకపోతే కొత్త నీళ్ళు వేయలేము. కుండీ ఖాళీ చేయకపోతే కొత్త నీళ్ళు వేయలేము. ట్రబ్బు ఖాళీ చేయకపోతే కొత్త నీళ్ళు వేయలేము. లేకపోతే మన బింది ఖాళీ చేయకపోతే కొత్త నీళ్ళు ఎలా వేయలేము. మన జీవితాన్ని ఖాళీ చేసుకోకపోతే, మన హృదయాన్ని ఖాళీ చేసుకోకపోతే మనలో కొత్త అభిషేకం రాలేదు, మనలో కొత్త ఆశీర్వాదాలు రాలేవు. ఏ పూటకు ఆ పూటే తృప్తిపరచబడటం కాదండి, ఇంకా నూతనం కావాలి, ఇంకా నూతనం కావాలి, ఇంకా నూతనమైన ఆశీర్వాదం, ఇంకా నూతనమైన కృప. వారం రోజుల ముందు ఎప్పుడో పొందిన అభిషేకం ఇప్పుడు కూడా పొందుకోవాలనుకోకూడదు, ఉండాలనుకోకూడదు. ప్రతి దినము క్రొత్త అభిషేకము చేత నింపబడిన ఆశ. మన క్రొత్త అభిషేకం దినదినం మన హృదయంలో ఉప్పొంగాలంటే దినదినము మన హృదయం ఏం చేయబడాలి? ఖాళీ చేయబడుతూ ఉండాలి. దినదినము మన కుటుంబంలో అద్భుతాలు జరగాలంటే దినదినం మన హృదయం ఏం చేయబడాలి? దినము నీ ఇంటిలో, నీ కుటుంబంలో, నీ భార్యలో, నీ పిల్లలలో, నీ వ్యాపారంలో, నీ కష్టార్జిత, నీ పనిలో అద్భుతం చూడాలంటే దినదినం నీ హృదయం ఏం చేసుకోవాలి? ఏం చేసుకోవాలి? నువ్వు ఖాళీ చేసుకుంటే అద్భుతం వెంటనే వచ్చేస్తాను. నువ్వు ఖాళీ చేసుకుంటే స్టార్ట్ అండి. నీ గడప దగ్గర అద్భుతం దాచుంచాడంట దేవుడు. స్తోత్రం. చేసుకోవాలంటే హృదయాన్ని ఏం చేసుకోవాలంటే హృదయాన్ని ఖాళీ చేసుకున్నారండి ఒకరు. ఒకటో సమూయేలు గ్రంథం చూద్దామా? 7వ అధ్యాయం 6వ వచనం చూడండి అమ్మా. 7వ అధ్యాయం 6వ వచనం. ఒకటో సమూయేలు గ్రంథం 7వ అధ్యాయం 6వ వచనం తొందరగా.
వారు మిస్పాలో కూడుకొని నీళ్లు చేది యెహోవా సన్నిధిని కుమ్మరించి
చాలండి. వాళ్ళు నీళ్లు చేది యెహోవా సన్నిధి ఏం చేస్తారంట చెప్పాలి? కుమ్మరించుట కింద ఏముందో చదవండి ఒకసారి.
ఆ దినమున ఉపవాసముండి యెహోవా దృష్టికి పాపాత్ములమని
ఆ దినమున ఉపవాసముండి యెహోవా దృష్టికి మేము పాపాత్ములమని ఖాళీ చేయటం అంటే ఏంటంటే చెప్పండి.
ఒప్పుకొనిరి.
ఇప్పుడు చెప్పాలండి, ఏం చేయాలి? పాపములు చెప్పాలి. మన హృదయంలో పాపములు దాచుకుని నీళ్లు కుమ్మరించటం అంటే కల్పనక మా హృదయంలో నీళ్ళే ఉన్నాయనుకుంటున్నారు. నీళ్లు కుమ్మరించబడేటట్లు మన హృదయం కుమ్మరించబడాలంటే ఏ ఏ పాపములైతే మనం చేస్తున్నామో, ఏవేవి అవిధేయతలైతే మనం చేస్తున్నామో, ఏవేవి అతిక్రమములైతే చేస్తున్నామో, ఏవేవి అయితే దేవుని దృష్టికి అవిధేయులుగా, దేవుని దృష్టికి ఇష్టం లేని కార్యాలు మన జీవితంలో ఉన్నాయో వాటన్నిటిని ఏం చేయాలంట?
చెప్పాలి. ఒప్పుకుని మన హృదయాన్ని ఏం చేయాలంట? చెప్పలేమో ఒప్పుకుని మందిరంలో ఏమో దేవుని సన్నిధిలో నీళ్ళ కుమ్మరించినట్లు హృదయాన్ని కుమ్మరించేసి మళ్ళా ఇంటికి వెళ్ళగానే మన మళ్ళా ఆ పాత జీవితాన్ని నింపుకున్నాం అనుకో, అద్భుతాలు జరగవు. కానీ ఇక్కడ నీళ్లు కుమ్మరించిన హృదయాన్ని కుమ్మరించుకుని ఆత్మను కుమ్మరించి ఖాళీ చేసుకున్న తర్వాత ఈ ఖాళీ కుండలోనికి ఏం రావాలి? కొత్త నీరు అనే అభిషేకం రావాలి, కొత్త నీరు అనే వాక్యము రావాలి, కొత్త నీరని అద్భుతాలు రావాలి, కొత్త నీరని దేవుడు రావాలి. హృదయాన్ని ఖాళీ చేసుకుంటే అద్భుతం జరుగుతుంది. ఈ హృదయాన్ని ఆయన సన్నిధిలో కుమ్మరిస్తేనంట దేవుని ఆత్మ చేత నింపుతాడంట. దేవుని ఆత్మ నేను పొందుకోవాలని ఆశ ఉన్న దేవుని స్తోత్రం చెప్పండి. నేను భాషల వరముతో మాట్లాడిన ఆశ ఉన్న వారు దేవుని స్తోత్రం చెప్పండి. ఇంతమందికి ఆశ ఉన్న వారు ఒకే ఒక స్తోత్రం అంటే ఏంటి ఆ స్తోత్రం అంటే హృదయాన్ని చెప్పాలి. ఈ హృదయాన్ని నీళ్ళ కుమ్మరించినట్లు ఖాళీ చేసుకుంటే పరిశుద్ధాత్మ దేవుడు అంత్యకాల దినాల్లో నా ఆత్మను అందరిపై కుమ్మరిస్తానన్న వాగ్దానం నీ నా జీవితంలో నెరవేర్చబోతున్నారు. మొదటగా ఖాళీ చేసుకుంటే ఏంటంట? అద్భుతం జరుగుతుంది. రెండోది ఖాళీ చేసుకుంటే పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి. మొదటగా ఖాళీ చేసుకుంటే ఏమొస్తుందండి? హృదయాన్ని కుమ్మరిస్తే, చెప్పండి ఏం చేస్తే? మీకు ఎలా చెప్తే అర్థమవుతుంది. హృదయం ఆయన సన్నిధిలో కుమ్మరిస్తే ఏం జరుగుతుందంటండి? అద్భుతం. హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరిస్తే పరిశుద్ధాత్మ దేవుడు ఆయన ఆత్మను మనపై కుమ్మరిస్తారండి. మూడోది చూసుకుందామండి, విలాప వాక్యములో ఉంది, చదువుదామా? విలాప వాక్యం 2వ అధ్యాయం 19వ వచనం.
నీవు లేచి
నీవు లేచి
రేయి మొదటి జామున మొరపెట్టుము,
రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము.
నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము.
ఎందుకు కుమ్మరించాలి? మీ పసిపిల్లల ప్రాణ రక్షణ. రెండోది, మన పిల్లలు కాపాడబడాలంటే, మన గర్భమున పుట్టిన బిడ్డలు భద్రపరచబడాలంటే, మన కుటుంబాలు కాపాడబడాలంటే, మన కుటుంబంలో ఉన్న సమస్తము భద్రపరచబడాలంటే, మన సంపద భద్రపరచబడాలంటే, దేవుడిచ్చిన కృప, దేవుడిచ్చిన ఆశీర్వాదం, దేవుడిచ్చిన దీవెన, దేవుడిచ్చిన క్షేమం, దేవుడిచ్చిన నెమ్మది భద్రముగా కాపాడబడాలంటే దిన దినము మన ప్రాణము, మన హృదయము నీళ్ల వలె ఆయన సన్నిధిలో ఏం చేయబడాలంట? కుమ్మరించబడాలి. అంటే మొర్ర పెట్టే అనుభవంలోనికి చెప్పాలి. ఏం చేయబడాలి చెప్పాలి?
పెట్టే ఏ దేంట్లోకి రావాలంటండి? కుమ్మరించబడుట అన్నది పాపములు నీళ్ళ వల్ల కుమ్మరించబడుట అనేది పాపములు ఒప్పుకుని ఖాళీ చేసుకుంటే అద్భుతాలు చేస్తాడు, ఆత్మతో నింపుతాడు. ఇప్పుడు రెండోది, మనం క్షేమముగా ఉండాలంటే, మన కుటుంబం క్షేమముగా ఉండాలంటే, మనం చేస్తున్న వ్యాపారాలు ఆశీర్వాదకరంగా క్షేమముగా ఉండాలంటే, మనం చేసిన కష్టార్జితం క్షేమంగా మన చేతికి మన ఇంటికి రావాలంటే, మన పనికి వెళుతున్నప్పుడు క్షేమంగా ఉండాలంటే, మన బిడ్డల్లో క్షేమముగా ఉండాలంటే, మన కుటుంబ వ్యవస్థ క్షేమముగా నెమ్మదిగా ఉండాలంటే మనము ఏం చేయబట్టే మన హృదయాన్ని కుమ్మరించాలంటే ఎలా అంటే మొర్ర పెట్టే అనుభవంలోనికి ఖాళీ చేసిన హృదయమేనండి మొర్ర పెట్టడానికి వస్తారు. హృదయం ఖాళీ అవ్వకపోతే హృదయం ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటుంది, ప్రార్థన చేయం. కానీ ఏ హృదయం అయితే ఖాళీ అవుతుందో, ఏ హృదయం అయితే ప్రభు సన్నిధిలో నీళ్ల కుమ్మరించినట్లు కుమ్మరించుకుంటామో ఆ హృదయం కంపల్సరీ దేవుని పాదాలను వెతుకుతుంది, కంపల్సరీ దేవుని సన్నిధిని వెతుకుతుంది, కంపల్సరీ దేవుని అనుగ్రహాన్ని చూస్తుంది, కంపల్సరీ దేవుని కృపను చూస్తుంది. ఇప్పుడు కుమ్మరించిన పాత్ర ఖాళీ అయ్యి ఓపెన్గా ఉంటే దేవుని అద్భుతాలు దాంట్లోకి వస్తాయంట, దేవుని ఆత్మ దాంట్లోకి వస్తుందంట, దేవుని క్షేమము హృదయంలోకి వస్తుందంట. హల్లెలూయా, హల్లెలూయా. మన హృదయాలన్నీ ఖాళీ చేయబడి తెరవబడిన హృదయాలుగా ఉండును గాక, దేవుని అనుకూలమైన పాత్రలుగా ఉండును గాక, దేవుడు ఇష్టపడే పాత్రలుగా ఉండును గాక. హన్నా హృదయం కుమ్మరించబడిన తర్వాత, ఖాళీ అయిపోయిన తర్వాత అద్భుతములు ఎలా చేశాడో దేవుడు నీ నా జీవితంలో అద్భుతం అలాగే చేయునుగాక. ఊహించని కార్యము చేయునుగాక, ఊహించలేని అద్భుతం నీ కుటుంబంలో జరుగునుగాక, ఊహించలేని మేలులు నీ కుటుంబంలో జరుగునుగాక, ఊహించలేని ఉపకారాలు మీ ఇంటి తలుపును తట్టునుగాక. అలా తట్టాలన్నా అలా రావాలన్నా మన హృదయం ఏం చేయబడాలి? ఆయన సన్నిధిలో కుమ్మరించబడుట అంటే ఖాళీ చేయబడుట. చెప్పండి ఏంటండి ఆ ఖాళీ చేయటం ఎలాగా? ఒక పాపాన్ని విడిచిపెట్టి, ఒక పాపాన్ని దాచుకోవటం, అయితే ఒకటి దాన్ని పెట్టుకుని, ఇది చిన్న పాపమే, ఇది చిన్నదే, ఇది పెద్ద పాపని, పెద్ద పాపాన్ని వదిలిపేసి మనుషులు చూసే పాపాన్ని విడిచిపెట్టేసి మనుషులు చూడలేని పాపాన్ని హృదయంలో పెట్టుకుంటాం వల్ల దేవుడు చూస్తున్నాడు. ఎవరు చూస్తున్నారు మనల్ని? చెప్పాలి, ఎవరు చూస్తున్నారు? సేవకురాలు చూడదు, సంఘము చూడదు, భార్య చూడదు, భర్త చూడడు, తల్లిదండ్రులు చూడరు, పిల్లల్ని తల్లిదండ్రులు చూడరు, తల్లిదండ్రులు పిల్లలు చూడరు, లోకము సమాజం చూడదు. కానీ నిన్ను రక్షించి నీ కొరకు ప్రాణం పెట్టి రక్తము కార్చిన నా కొరకు నీ కొరకు అతి త్వరలో రాబోతున్న రారాజు, వరుడు, రాకుమారుడు, పెండ్లు కుమారుడు, కొదమ సింహమైన చక్రాధిపతి అయిన దేవుడు చూస్తున్నాడు.
ఇప్పుడు మన పాపాలన్నిటి ప్రతీది కూడా ఏం చేయాలంట? కుమ్మరించాలి. చెప్పండి, ప్రతి దాన్ని ఎవరైతే, నేను చెప్తున్నాను కానీ ఈ వాగ్దానము నేను మంచి నీరసంలో ఉండగా, ఇప్పుడు ఏంటి బలహీనతతో పోరాడుతున్న పరిస్థితుల్లో నేను ఉండగా దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానం ఏంటి అంటే, ఎవరైతే హృదయాన్ని ఖాళీ చేసి పరిపూర్ణంగా ఖాళీ చేసుకుంటారో వారి జీవితంలో అద్భుతం చేస్తా. పరిపూర్ణంగా ఖాళీ చేసుకున్న వారిని ఆత్మతో నింపుతా. పరిపూర్ణంగా ఖాళీ చేసుకున్న వారి కుటుంబాన్ని క్షేమముతో ఉంచి, క్షేమం అంటే ఏంటో చెప్పమంటారా? జెకర్యా గ్రంథం 5 అధ్యాయం 4-5 వచనాలు ఉంటది. ముదిమి అంటే ముసలితనం వచ్చేంత వరకు నీకు ఆయుష్ ఆరోగ్యాన్ని ఇస్తానని వాగ్దానం చేస్తున్నారు. హల్లెలూయా. అటువంటి కృప మనందరిపై ఉండును గాక.